తిరుపతి జిల్లా కోట మండలంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత చిల్లకూరు దశరథ రామిరెడ్డి గుడ్ బై చెప్పారు. అదే క్రమంలో వంజివాక ఎంపీటీసీ సభ్యురాలు ఎంబేటి శశి, వంజివాక సర్పంచ్ పామల అంకమ్మ, పచ్చలపల్లి సర్పంచ్ గోవర్ధన్ రెడ్డి, ఉప సర్పంచ్ ముమ్మడి రవీంద్ర అదే బాట పట్టారు. కోట మండలం దొరువుకట్ట గ్రామంలో దశరథ రామిరెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశం ద్వారా వైకాపా తిరుపతి పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పదవితో పాటు ప్రాథమిక సభ్యత్వానికి దశరథ రామిరెడ్డి రాజీనామా చేశారు. రాజీనామా పత్రాన్ని వైకాపా ప్రధాన కార్యాలయానికి పంపించనున్నట్లుగా దశరథ రామిరెడ్డి తెలియజేశారు. అలాగే దశరథ రామిరెడ్డి వర్గీయులు పలువురు పార్టీ సభ్యత్వానికి మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని, అయినప్పటికీ పార్టీలో తనకు తగిన ప్రాధాన్యత ఇవ్వని కారణంగా పార్టీకి కొద్ది రోజులు దూరంగా ఉన్నట్లుగా చెప్పారు. ప్రస్తుతం తన వ్యక్తిగత కారణాల వల్ల పదవికి రాజీనామా చేస్తున్నట్లుగా దశరథ రామిరెడ్డి తెలియజేశారు.
గుర్తింపు లేనందువల్ల పార్టీకి రాజీనామా, పార్టీ పదవికి పార్టీకి రాజీనామా చేస్తారు. సర్పంచి, వంజివాక సర్పంచి, వంజివాక ఎంపీటీసీ కూడా రిజైన్ చేస్తున్నారు. గత పార్టీలు చేస్తున్నారు. రేపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, గూడూరు ఇన్ఛార్జి సునీల్ కుమార్ గారు, నారాయణ గారు, వీళ్ళందరి సమక్షంలో చంద్రబాబు అందరితో కూడా చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీలు చేరుతున్నారు, టీడీపీలో చేరుతున్నారు.
పెద్దలైనటువంటి చిల్లకూరు దశరథ గారు వైసీపీని వీడి అక్కడ తగినంత గుర్తింపు లభించినందువల్ల వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో చేరుతున్నాడు. ఆయన అనుచరులుగా ఉన్నట్టు మేము వంజివాక సర్పంచి, కొత్తలపల్లి సర్పంచ్ అయిన నేను, అదేవిధంగా వంజివాక ఎంపీటీసీ అయిన ఎంపీటీసీ గారు, ఇంకా మా మిగతా అనుచరులందరూ కలిసి టీడీపీలో రేపు అధికారంగా చేరుతున్నాం.
గౌరవ పార్టీ ప్రధాన కార్యదర్శి చిల్లకూరు దశరథ గారి ఆధ్వర్యంలో ఈయన గత పార్టీలో కొద్ది రోజులుగా ఎంతో ఎత్తిన భారం మోసినట్టుగా మోసి కొన్ని సమస్యలు ఎదుర్కొన్నా కూడా అయినా కూడా పార్టీలో సానుభూతిగానే ఉన్నటువంటి వ్యక్తి. ఇతను అనేక విధాలుగా అవమానపడ్డాడు. కానీ ఇతనికి పార్టీలో ఎటువంటి గుర్తింపు లేకపోవడంతో మేము మా సర్పంచ్, ఉత్తరపల్లి సర్పంచ్ గోవర్ధన్ రెడ్డి గారు, వంజివాక ఎంపీటీసీ శశి గారు, వంజివాక సర్పంచ్ పామల అంకమ్మ గారు, మేము మా అనుచర వర్గంతో భారీగా రేపు ఈరోజు మేము పార్టీకి రాజీనామా చేసి రేపు గౌరవ వేమిరెడ్డి ప్రభారెడ్డి ఆధ్వర్యంలో మన స్థానిక మాజీ శాసనసభ్యులు సునీల్ కుమార్తో పాటు వేమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మరియు నారాయణ గారిని కలిసి పార్టీలో రేపు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు సమక్షంలో మేము చేరబోతున్నాము.
కొత్తపట్నం పంచాయతీ, కొత్తపట్నం గ్రామం. మేము కొత్తపట్నం పంచాయతీలో ఉన్న 7 గ్రామాలు, వంజివాక పంచాయతీ, పుచ్చలపల్లి, శిఖలదిబ్బ, ఉచ్చిరాపాలెము, అల్లంపాడు, దెయ్యాల దిబ్బ ఈ అన్ని గ్రామాలు మా చిల్లకూరు దశరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నాయి. ఆయనకి ఎంతో బలం ఉంది కోట మండలంలో. ఇంతకుముందు వైఎస్ఆర్సీపీలో కూడా ఆయన కార్యక్రమాల్లో ఎంతో విధంగా పోరాటం చేశాడు, ఎంతో మందితో ఆ పార్టీకి సహాయం చేశాడు. అయినా కానీ మా సార్కి గుర్తింపు లేనందువలన ఆ యొక్క పార్టీని వీడి ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మా చుట్టుపక్కల గ్రామాల్లో దశరెడ్డి గారి అభిమానులందరూ ఎంతో సంతోషకరంగా, ఎంతో హ్యాపీగా ఉన్నారని మేము కోరుకుంటున్నాము. మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకనంటే వైఎస్ఆర్సీపీలో మా రెడ్డి గారికి ఎటువంటి ఉపయోగం లేదు, ఎటువంటి సానుకూలత లేదు. దానికి మేము ఎంతో అవమానపడ్డాము. మేము మా స్థానికులు కూడా ఎంతో అవమానపడ్డారు. ఇప్పుడు ఆ పార్టీని వీడి టీడీపీకి రావడం మా అందరికీ ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ పార్టీలో మేము ఎంతో బలాన్ని చేకూర్చి టీడీపీని గెలుపొందేలా, మా పాసం సునీల్ గారిని గెలుపొందించేలా మేము కృషి చేస్తామని, మా రెడ్డి గారు ఎంతో కృషి చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఆయన ఇంతకుముందు కూడా అదేవిధంగా కృషి చేసి మన వైఎస్ఆర్సీపీలో గెలుపొందడానికి ఎంతో బస్సులు అయితేమి, ఎన్నో ర్యాలీలు అయితేమి, ఎంతో మందితో అయితేమి, ఎంతో మందిని వైఎస్ఆర్సీపీలో చేర్పించడం అయితేమి, ఎంతో మంది కృషి చేశారు. ఆయన చాలా కృషి చేసినా కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా అవమాన పాలు చేసినటువంటి మా రెడ్డి గారు ఇప్పుడు టీడీపీలో చేరడం అనేది మాకు కూడా ఎంతో సంతోషకరం. దీన్ని టీడీపీలో రేపు జాయిన్ అవ్వడం జరుగుతుంది. మీరందరూ వచ్చి ఈ టీడీపీకి మద్దతు తెలపాలని మేమందరం కోరుకుంటున్నాం.